దీన్ని మూతి మూసిరే. కేంద్రమా ఓ కేంద్రమా, కేంద్రమా ఓ కేంద్రమా, ఈ ఓరసుపు నీకు న్యాయమా? అమ్మో మా కోజాల కలుపుకుంది గణేశన్న పలుకుబడి మోత మోగుతుంది. ఎక్కడ ఇది ఏరియా? కార్ఖానా?
కంటోన్మెంట్ ఏరియా. ఇప్పుడు కార్ఖానా పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్నాము.
ఆహా, మరి దండం పెట్టి. కానీ తాత, గణేషకు ఆడపిల్లల మద్దతు ఎక్కువ ఉందే మేము మగ పిల్లల కంటే.
ఉండాలి కదా మరి.
అమ్మ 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 మనవరాలు మా అక్కయ్య చప్పట్లు కొట్టురా. వామ్మని దండం పెట్టి. కేంద్రమా ఓ కేంద్రమా, ఈ ఓరసుపు నీకు న్యాయమా? కేంద్రమా ఓ కేంద్రమా, ఈ ఓరసుపు నీకు న్యాయమా? కంటోన్మెంట్ ప్రజలు ఈ దేశ పౌరులు కాదా?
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 కంటోన్మెంట్ గోసలు చూసి నీ గుండె కరగదా? కేంద్రమా ఓ కేంద్రమా, ఈ ఓరసుపు నీకు న్యాయమా? చప్పట్లు. ఓ అమ్మా, మా అక్కచెల్లెలు, మా మనవరాలు చప్పట్లు కొట్టలేదు. కేంద్రమా ఓ కేంద్రమా, ఈ ఓరసుపు నీకు న్యాయమా?
కేంద్రమా ఈ ఓరసుపు నీకు న్యాయమా?
మా పాఠశాలలు మాకు వద్దా? మా దవాఖానాలు మాకు వద్దా? మా పాఠశాలలు
మాకు వద్దా?
మా దవాఖానాలు మాకు వద్దా? ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మాకీ కన్నీళ్ళు, ఎన్నాళ్ళు
ఎన్నేళ్ళు మాకీ కన్నీళ్ళు,
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మాకీ కన్నీళ్ళు,
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు మాకీ కన్నీళ్ళు.
అందుకే ఈ కంటోన్మెంట్ ను జీహెచ్ఎంసీలో కలపాలి. కేంద్రమా ఓ కేంద్రమా, ఈ ఓరసు నీకు న్యాయమా? కేంద్రమా ఓ కేంద్రమా, ఈ ఓరసు నీకు న్యాయమా? ఈ పాట ఏడికి వినపడాలి?
ఢిల్లీకి
వాళ్ళ చేతుల్లో ఉందా?
వాళ్ళ చేతుల్లోనే ఉన్నది కదా మరి.
అమ్మని దండం పెట్టి
ఈడ ఉంటే ఎప్పుడో పరిష్కారం అయ్యేది కదా.
అట్టనా తాత? మరి అలా శ్రీ గణేశకు మద్దతు ఎవరెవరు వచ్చిర్రు?
అందరు వచ్చిర్రు, పైన కింద ఇక్కడ చూడు.
ఇక్కడ పైన ఉన్న వాళ్ళు క్రిస్టియన్లు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీ ప్రార్థనలు చేసి, క్రిస్టియన్ మైనారిటీలు, ముస్లిం మైనారిటీలు ప్రార్థనలు చేసి మరీ అలా మద్దతు తెలుపుతుర్రు.
ఇదో దగ్గర పెట్టు, దగ్గర పెట్టు మా. బా
దయ్యాలు పట్టిన బీజేపీ కేంద్ర ప్రభుత్వం దయ్యం వీడి మా ప్రజలకు మేలు చేయాలని వాళ్ళు ప్రార్థనలు చేశారు. మీకు తెలుసు కదా వీళ్ళ దయ్యాలను విడదీస్తారని.
ఏయ్
దయ్యాలు పోవడానికి ప్రార్థనలు చేశారు.
బా
మా ప్రాంత ప్రజలు బాగుండాలంటే బీజేపీలు ఉన్న కేంద్రంలో ఉన్న మోదీ ప్రభుత్వం మాకు మేలు చేయాలంటే వారే విలీనం చేయాలి. ఇక్కడి నుంచి స్థానికంగా ఎంపీగా గెలిచిన ఎంపీ ఈటెల రాజేందర్ కూడా మబ్బు మబ్బు అయింది కాబట్టి ఆయన మబ్బు పోయి ఆయన కూడా ఈ ప్రాంత ప్రజలు ఇన్ని రోజుల నుంచి 5వ రోజు దీక్షలు ఉన్నారు.
అమ్మా
ఆయన కూడా అక్కడ వాళ్ళతో కొట్లాడతాడా, కాళ్ళు పట్టుకుంటాడా? ప్రజలు ఆయన నమ్మి ఓటేసినందుకు కొట్లాడతాడా, కాళ్ళు పట్టుకుంటాడా? ప్రజల గురించి కాళ్ళు పట్టుకున్న తప్పు కాదు.
ఇప్పుడు ఇది పార్టీలకు సంబంధం లేకుండా అందరు వస్తున్నారు,
అందరు వస్తారు, పార్టీలకు కాదు అన్ని వర్గాలు వస్తారు, అందరికీ కావాలి.
అన్ని వర్గాలు.
ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న 4 లక్షల మంది ఈ యొక్క విలీనం కోరుకుంటారు కాబట్టి ప్రార్థనల ద్వారా వీళ్ళ మద్దతు ద్వారా ఢిల్లీ దాకా తెలిసే విధంగా అందరు మద్దతు ఇస్తారు. కాబట్టి ఇప్పుడైనా అలా వైఖరి వీడి మీరు అన్నట్టు భారతదేశ పౌరులే ఈ కంటోన్మెంట్ ప్రజలు కూడా భారతదేశం అంతా బాగుండాలనుకుంటే మానవులను విలీనం చేసి జిహెచ్ఎంసీలో మాకు కూడా నిధులు వస్తాయి, మాకు కూడా బ్రహ్మాండంగా మౌరీ సమస్యలు, రోడ్డు సమస్యలు, త్రాగునీరు సమస్యలు, అవసరమైన సమస్యలని పరిష్కారం అయితే మీకు అందరికీ తెలుసు. మహిళలందరూ మహిళా భవన్లు కావాలి. వాళ్ళ మహిళా సాధికారిత గురించి ఒక వాళ్ళకన్నా సొంత భవనాలు ఉంటే వాళ్ళు వాళ్ళు బిజినెస్తో గురించి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మహిళలని కోటి మంది మహిళలని కోటీశ్వర్లు చేయాలని వారు ఏదైతే సంకల్పిస్తున్నారో ఆ సంకల్పం సిద్ధించాలంటే మహిళా భవన్లు కూడా మన నియోజకవర్గం వచ్చినప్పుడు ఆ బిజినెస్ ఆపర్చునిటీస్ వీళ్ళకి వస్తుంది, బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది. ఎప్పటిదాకా ఇక్కడ పేదవాళ్ళు పేదవాళ్ళ లెక్కనే ఉండిపోవాలా? ఇది ఇక్కడ ఈ బోర్డు ద్వారా ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా బతికే పరిస్థితి. రాష్ట్రం అంతటి ఒక పాలన ఉంటే మాకు రాచరిక పాలన లేక ఈ ఎలక్షన్లు లేక ఈ బోర్డు
ఎందుకు ఈ నామినేటెడ్ ఏదైతే ఈ బోర్డు నామినేటెడ్ సభ్యుల పదవీ కాలము ఎందుకని పొడిగిస్తుర్రు?
వ్యవస్థ
ఎందుకని ఎలక్షన్లు పెడతలేరు? అసలు ఏంది కారణం? ఏంది మరిగేంది?
ఇప్పుడు చాలా సార్లు దీని గురించి 5 రోజుల నుంచి ఒకటే మొర పెట్టుకుంటున్నాం. పార్లమెంటు వ్యవస్థ అంటే ఎంపీలు ఉంటారు, అసెంబ్లీ వ్యవస్థ అంటే ఎమ్మెల్యేలు ఉంటారు, స్థానిక సంస్థ ఎలక్షన్లు ఉంటే సర్పంచులు అయితే సర్పంచ్ ఏరియాల ఊర్లలో, కౌన్సిలర్లు అయితే మున్సిపల్లాల, కార్పొరేషన్ అయితే కార్పొరేటర్లు ఉంటారు. అదే మాదిరిగా ఈ వ్యవస్థని కొల్లగొట్టడానికి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఈ రాచరిక వ్యవస్థని తీసుకొస్తున్నందుకు ప్రజలకు ఎంతో నష్టమవుతుంది. బీజేపీ పార్టీ ద్వారా, బీజేపీ ప్రభుత్వం ద్వారా ఎంతో నష్టం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న అమ్మ అక్క చెల్లెలకి, అన్న తమ్ముళ్ళందరికీ నేను విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, మనం అందరం కట్టిన ట్యాక్స్ పైసలు 1200 కోట్ల రూపాయలు మోదీ సర్కార్ దగ్గర ఉంది. 1200 కోట్ల రూపాయలు బకాయి ఈరోజు కంటోన్మెంట్ బోర్డుకి. ఆ 1200 కోట్లు ఉంటే ఎంతో డెవలప్మెంట్ అయ్యేది, ఎన్నో పనులు అయ్యేది. ఇప్పుడు బోరింగ్ వేయాలన్న కష్టమే, కమ్యూనిటీ హాల్ కట్టాలన్న కష్టమే, త్రాగునీటి లైన్ వేయాలన్న కష్టమే, అక్కడ మోరీ సమస్యలు ఏమైనా పరిష్కరించాలన్న కష్టమే, రోడ్లు వేయాలంటే ఇంకా కష్టమైన పరిస్థితి. ఇప్పటికే అన్ని విధంగా నష్టమై అనేక సంవత్సరాలు సమస్య వలయంలో ఉండిపోయారు. గుడిలకు పోవాలన్నా కూడా, చర్చిలకు పోవాలన్నా, మస్జిద్లకు పోవాలన్నా ఆ మోరీలాలనే నడుచుకుంటే ఇప్పటికీ మా సోదరులు మా సోదరి మనులు నడుచుకుంటూ పోతున్న పరిస్థితి. ఇది ఎప్పటికీ పరిష్కారం కాదా? స్వతంత్రం వచ్చిన స్వతంత్ర భారతదేశంలో కూడా మాకు స్వతంత్రం వచ్చిన విధంగా లేదు. చుట్టుముట్టు అన్ని విధంగా డెవలప్మెంట్ అవుతుంది. మరీ ముఖ్యంగా మంచి ఎమ్మెల్యే ఉంటే కొంతమంది ఈ శ్మశాన వాటికలను కూడా పార్కులాగా చేశారు. అందరికీ మనుషులు పుట్టినప్పుడు ఖచ్చితంగా చివరి నిద్ర ఎక్కడ చేస్తాం?
అవు
శ్మశానంలో
శ్మశాన వాటికలు చేస్తాం. అక్కడ కూడా ప్రశాంతంగా ఉండడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి ఒక బ్రహ్మాండంగా డెవలప్ చేస్తే, అదే ఫైనల్ జాగా కాబట్టి చేస్తే, ఇక్కడ ఇప్పటికీ అదే ఊర్లలో పాతంగా డబ్బులు లేక ఏదో దేశంకి స్వతంత్ర రాని పరిస్థితులు ఎలా ఉందో మా శ్మశాన వాటికలు కూడా అదే పరిస్థితులు ఉంది. ఇవన్నీ మారాలంటే డబ్బులు కావాలి. మీరు కూడా ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు?
ఇక మేము నల్లగొండకి వచ్చినాం. ఇప్పుడు
ఇప్పుడు నల్గొండ నుంచి వస్తే మీకు ఎంత పెట్రోల్ ఖర్చు అయింది? పైసలు లేకుండా పెట్రోల్ పోస్తుండేనా, వీడికి వస్తుండేనా?
అవును
అదే మాదిరిగా పైసలు లేని బోర్డు ఉంటే ఇవన్నీ మాకు రాదు. ఇవన్నీ కావాలంటే 50 సంవత్సరాలు అవుతాయని గత నెల అసెంబ్లీలో కూడా నేను అసెంబ్లీ సాక్షిగా చెప్పిన, మాకు బోర్డు మెరుగు కాకుంటే మా భవిష్యత్తులు గల్లంత అయిపోతుంది, మా పరిస్థితులు గల్లంత అవుతుంది.
కొంత గల్లందరూ
కాబట్టి మాకు బ్రహ్మాండమైన నిధులు ఇవ్వాలి, తొందరగా విలీనం చేయాలి. ముఖ్యమంత్రి గారిని కేంద్రంతో మాట్లాడి తీసుకురావాలని కూడా కోరడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నా కేంద్రం మాత్రము నిమ్మకు ఏమంటారు
మీరే అమ్మో
నీరెత్తినట్టున్నారు.
నీరెత్తినట్టు ఉన్నారు. వాళ్ళు ఏం పట్టించుకోలేరు.
మనతో చెప్పిస్తుండే. ఓ అమ్మా ఇంకో ముచ్చట చెప్పనా?
అయితే అన్న, ఇప్పుడు కంటోన్మెంట్లో ఉన్న ప్రజలు వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ జీవన విధానం ఎట్లుంటుంది, లేకుంటే ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న వాళ్ళది ఎట్లా ఉంటుంది?
గుసగుస
అంటే రెండింటికి తేడా ఏముంటుంది?
జీవన విధం అందరిది సమానమే. ఒక్కటే వ్యత్యాసం ఏంటంటే మేము బ్రిటిష్ పాలనలో ఉన్నాం, వాళ్ళేమో మంచి ప్రజాపాలనలు ఉన్నారు. అదే వ్యత్యాసం. వ్యత్యాసం ఏంది? మేము బ్రిటిష్ పాలనలో ఉన్నాం, బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిన కంటోన్మెంట్ బోర్డులు అధీనంలో ఉన్నాం.
ఓకే.
ప్రజాపాలన మిగతా ఏరియా వాళ్ళందరూ ఉన్నారు. డబ్బులతోటి డెవలప్మెంట్ అవుతుంది, డబ్బులు లేక మేము ఆగమవుతున్నాం. ఇంకా ఆగమైంది చాలు, మేము కూడా మంచి బాటలో నడవాలనేదే ఈ యొక్క నిర్ణయం. ఈ దీక్ష కొనసాగుతుంది. ఈ దీక్షకు మా అక్క చెల్లెలు అమ్మలందరూ అన్నదమ్ములు అందింత మద్దతు ఇస్తున్నందుకు శిరస్సు వంచి
వ్యాపారి మంది వస్తున్నారు.
మా అక్కచెల్లెళ్ళు, మా మనవరాళ్ళు, మా మనవళ్ళు, మా అన్నలు, మా తమ్ముళ్ళు ఏ పాటు వస్తున్నారు మంది మద్దతు
ఫుల్గా వస్తున్నారు. ఇంకో విషయం, అక్కడ ఇక్కడ చిల్లర గాన్లు ఉంటారు, చిల్లర మల్లర గాన్లు, చాతగానోడు పిచ్చి సొల్లు కబర్లు చెప్పేటోళ్ళు బజార్లో తక్కువేం లేరు.
వామ్మో.
వాడు ఏం చేయడు, చేసేటోనికి ఏదో ఒక కారణాలు చెప్తారు.
ఊరిని
అన్న ఎవరైనా మొత్తం పూర్తిగా ఒకటే రోజు ఈ శాసనసభ ఏదైతే కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉందో మొత్తం వచ్చి నియోజకవర్గ మంది అంతా ఒక దగ్గర కూర్చోరు. వాళ్ళు కూడా రెక్కాడితే కానీ డొక్కాడదు. వాళ్ళు
అవును,
అది కథ.
రెక్కాడడానికి డ్యూటీలు చేసుకోవాలా, వ్యాపారాలు చేసుకోవాలా.
అవు
వారు వారి ఇంట్లోలను పంపించిర్రు. కొంతమంది వస్తుంటారు పోతుంటారు, మద్దతు ఇసుకుపోతుంటారు. పూర్తి స్థాయిలో ఇక్కడ కూర్చుంటే వాళ్ళకు కూడా ఇల్లు నడవాలంటే కావాలి కాబట్టి వస్తూ మద్దతు ఇచ్చుకుంటూ పోతుంటారు, దాన్ని నడిపిస్తుంటారు.
ఇంట్లో
కానీ రోజువారు ఈడు రేపు వాళ్ళు ఎల్లుండి అనేసి రోజు ఒక్కలే ఉంటే కూడా నడవదు. కాబట్టి ఇది ప్రజల ఉద్యమం, ప్రజల డిమాండ్, వ్యక్తి డిమాండ్ కాదు, ఒక పార్టీ డిమాండ్ కాదు, ఇది ప్రజల డిమాండ్. ప్రజల గురించి ప్రజలందరూ మమేకమై దీంట్లో వచ్చారు. వాళ్ళు వీళ్ళు వేరే వేరే మాటలు మాట్లాడుతారు. రోజు రోజు చూడండి, ఇక్కడ సరైన స్పాట్ అని అందరికీ మధ్యలో ఉంటుందని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. భారీ ఎత్తున స్పందన ఉంది. ఖచ్చితంగా మీరు అన్నట్టు ఈ యొక్క అవాజు ఢిల్లీ దాకా పోతుంది, మోదీ మనసు మారుతుంది, మనకు ఖచ్చితంగా విలీనం చేస్తారు.
మరి ఇంకో మాట కూడా ఏంటంటే ఇక్కడ దేశాన్ని కాపాడే జవాన్ల ఇలాక కూడా ఇదేనటగా ఉన్నాయా ఇక్కడ జాగలు, ఆఫీసులు ఇట్లా?
అవును ఉన్నాయి ఉన్నాయి
మరి అది గదేమన్నా అడుపులు అవుతుందా ఏంది?
దేశాన్ని కాపాడేటోళ్ళు ఎవరైతే మా రక్షణ శాఖ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ దేవుళ్ళు, వాళ్ళంతా
వా
దేవుళ్ళు.
దేవుళ్ళు. వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి బార్డర్లు కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడెక్కడ మనకు రక్షణ అవసరమో వాళ్ళు వాళ్ళ ప్రాణం పణంగా పెట్టి మన గురించి పోరాటం చేస్తున్నారు, పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి వాళ్ళకు ఇంకా మంచి సర్వీసెస్ అందుతుంది ఇది విలీనం అయితే. ఎందుకంటే కంటోన్మెంట్ బోర్డు ఉట్టి వాళ్ళకే సర్వీసులు ఇస్తుంది, అప్పుడు కార్పొరేషన్ మాకు సివిల్ ఏరియా వాళ్ళకి ఇస్తుంది. కాబట్టి ఇంకా వాళ్ళకి మేలు అవుతుంది. ఎక్కడ కూడా గ్రీనరీ పోదు. వాళ్ళ లిమిట్స్ ఏముందో, వాళ్ళ క్వార్టర్స్ ఏముందో, వాళ్ళ ఆఫీసులు ఏముందో అదే విధంగా కొనసాగుతుంది. అన్నీ మంచి జరుగుతుంది. కొంతమంది రాజులు లెక్క ఇది ఒక సామ్రాజ్యం అనుకురు. వాళ్ళ రాచరికంగా వాళ్ళ కంటోన్మెంట్ అంటే నేను రాజుని, మా మంత్రులు ఉన్నట్టు వాళ్ళ వ్యవస్థ సృష్టించుకురు. వా సృష్టి సామ్రాజ్యం కూలిపోతే వాళ్ళకి నష్టమవుతుంది. కాబట్టి వాళ్ళ చిల్లర మల్లర ఆలోచన వాళ్ళ ద్వారానే కొంచెం జాప్యం జరుగుతుంది. ఖచ్చితంగా గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు మాకు మద్దతు ఇచ్చి ఇది విలీనం చేస్తారనేసి మాకు నమ్మకం ఉంది. దాంట్లో ఏంటంటే ఫస్ట్ అడుగు కొంచెం ఈటల రాజేందర్ గారితో మా అక్క చెల్లెలు ఏమని చేస్తారు, ఆయనకు చలనం రావాలి, వాళ్ళ స్పందన రావాలి.
అంటే బీజేపీ మీద పెద్ద తలకాయల వదిలిపెట్టి ఎంకటి ఎంకటి ఆడున్నవే అంటే నీ ఎంపటి ఉంది కుంపటి అన్నట్టు ఈటల ఎంత పడ్డాడేమే శ్రీ గణేష.
ఈటలకు ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఓట్లు వేసిర్రు, ఆయనకు బాధ్యత ఉంటుంది.
ఆయన ఎంపీ కదా ఇక్కడ, ఆయన ఎంపీ కాబట్టి ఆయన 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 మెజారిటీలో మాది పెద్ద భాగం, ఆయన గెలిచిన మెజారిటీ మా పెద్ద భాగం.
ఎంపీ కదా, ఆయన బాధ్యతతో చేయాలి ప్రజల కష్టాలని.
ఆ రోజు ఆయనకు అవసరం ఇచ్చిండు. ఆయన అప్పుడు చెప్పిండు కదా, నేను ఫైటర్ ప్రజా జీవితంలో ఇన్ని రోజులున్నా ప్రజల కష్టం వస్తే నా ప్రాణం పణంగా పెడతా, ప్రజల గురించి నేను కష్టపడతా అని చెప్పారు కాబట్టి వీళ్ళందరూ నమ్మిరు. ఇప్పుడు అందరు అడిగేది ఒకటి, ఎక్కడ ఈటల అప్పుడు చెప్పిన మాటలు ఎక్కడ, ఫైటర్ ఎక్కడ, ఏం పరిస్థితి అనేది అందరు అడుగుతున్నారు. కాబట్టి వారి మీదనే బాధ్యత. ఇప్పుడు నా బాధ్యత ఎమ్మెల్యేగా నేను చేస్తున్నా, వారు కూడా చెయ్యాలా చేస్తాడు, మనం ఎందుకు ఎట్లా చేస్తున్నా అర్థం కాని పరిస్థితి.
ఏమి వినపడుతుంది ఇక్కడ? ఏం కనపడుతుంది?
ఇప్పుడు ప్రజల కష్టాలు మన ముందర కనపడుతున్నాయి కాబట్టి జిహెచ్ఎంసీల విలీనం చేసే దిశగా వీళ్ళు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. కాబట్టి ఇంతమంది ప్రజలు వాళ్ళ కోసం ఒక పాట మళ్ళీ ఒకటి పాట అందుకోరాదు.
ప్రజలే తన కుటుంబమంటూ, ప్రజలే తన పంచప్రాణమంటూ, ఈ ప్రజల కోసం ఏమైనా చేస్తానంటుండో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేశుడు. ఈ ప్రజల కోసం ఏమైనా చేస్తానంటుండు.
శ్రీ గణేశుడు
అవసరమైతే ఏమంటుందంటే నాకైతే అనిపిస్తుంది, అవసరమైతే ప్రాణాలే ఇస్తానంటున్నాడు.
ఏమని?
ఎట్లా చూడు ముఖం కనపడతలేదా?
ఎవరికి కనపడాలి?
అరే ఇప్పుడు సంపన్న వర్గాలు చూస్తున్నారు, ప్రపంచం చూస్తుంది. మనం లైవ్ పెట్టాము ఇవాళ G NEWS తాత న్యూస్ లైవ్ పెట్టాము, ప్రపంచం చూస్తుంది.
ఢిల్లీ కనపడాలి.
కంటోన్మెంట్ లో ఉన్న మా అక్కయ్యలు ఆడబిడ్డలు అందరూ చూస్తున్నారు, దేశం కూడా చూస్తుంది, వాళ్ళు కూడా చూస్తున్నారు. పెద్ద మనుషులు మనం న్యాయం కోసమే మాట్లాడుతున్నాం, ధర్మాన్ని కాపాడమంటున్నాం, న్యాయానికి గురి వేయొద్దంటున్నాం.
ఢిల్లీలో ఉన్న వాళ్ళు చూడాలి ఫస్ట్. మాట్లాడుతున్నాం.
మచ్చలేని మనిషి స్వచ్ఛమైన గుణముతోటి ఇంత రామసక్కని కార్యం చేస్తుంది కాబట్టి నువ్వేమన్నా వెళ్ళాక
ఏమన్నా
మర్చిపోయిండేమే శ్రీ గణేష్ అన్న పాట పాడమన్నావుగా.
కాదే చెప్పే, ఏమన్నా పాడమన్నా?
ఓ బిడ్డగారు మీరు తయారేనా? మచ్చలేని మనిషి వన్నా, మచ్చలేని మనిషి వన్నా, మా అన్న శ్రీ గణేష్ అన్నా. మచ్చలేని మనిషి వన్నా, మా అన్న శ్రీ గణేష్ అన్నా.
స్వచ్ఛమైన గుణము నీదన్నా, స్వచ్ఛమైన గుణము నీదన్నా, మా అన్నా శ్రీ గణేష్ అన్నా. స్వచ్ఛమైన గుణము నీదన్నా, మా అన్నా శ్రీ గణేష్ అన్నా. నీ మనసులోన మానవత్వమే నింపుకున్నవన్నా, నీ మనసులో
మానవత్వమే నింపుకున్నావన్నా,
నీ మనసులోనే మానవత్వమే నింపుకున్నవన్నా.
నీ మనసులోనే మానవత్వము నింపుకున్నావన్నా.
ఈ కంటోన్మెంట్ ప్రజల కన్నీళ్లను తుడుస్తందుకు ఇవాళ ఎడ కూర్చుండు?
దీక్షలా కూర్చున్నాడు.
ఆ రిలే నిరాహార దీక్షలు ఎంతవరకైనా పురస్తా అంటుండగా.
ప్రాణం పోయినా పర్వాలేదు సాధిస్తామంటున్నాడు.
మరి కాలు పిల్లగా ఇయ్యాల రేపట్ల కాలిపోని దినాలు ఉన్నాయి. అసలే ఈ మందుల కూడా తిని మాయ రోగాలు వస్తున్నాయి. ఇక మరి ఇట్లా కూర్చుంటే మన సొంతలు కూడా ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది మాట్లాడిస్తున్నారు. మాట్లాడి మాట్లాడి ఇంత పాడవాడినాకే నా నోరు బొమ్మ పోయింది, కుట్టే గులపడుతుంది. ఇక మరి ఎంతమందితో మాట్లాడతాడు చూసావా? నేను అప్పుడే చెప్పిన, అంటే ఎంతవరకైనా పురస్తే నేను చేపట్టిన రిలే నిరాహార దీక్ష ఏదైతే కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం జిహెచ్ఎంసీలో కలపాలి అనేదాకా నిద్రపోను అన్నట్టుగా కనపడుతుంది.
ఖచ్చితంగా సాధిస్తాడు, ఖచ్చితంగా సాధిస్తాడు.
ఏహే నువ్వచ్చి నమ్ముతాను ఫిరా నేను మా మా మనవరాలు మా అక్క చెల్లె నాన్న నువ్వే నానమ్మా
సాధిస్తాం, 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 సాధిస్తాం.
అందరూ అంటలేరు. ఓ పిల్లగా చూసావా? ఎల్లాక రాకనేమో ముఖం అంతా జర్రంతా కళ లేదు.
కలలేదు,
ఇవాళ మా మనవరాలు మా మనవళ్ళు స్టేజ్ మీద ఉన్న ఈ కోయిలాగాలు శైలి పట్టగానే బా కళ వచ్చింది మొఖాన. అంటే బలం, అది అభిమానం అనేది కోట్లు ఇచ్చినా రాదు.
బలం ఉండాలి కదా, జనం బలం ఉండాలి.
ఆ జనబలం ఎట్లొచ్చింది మరి?
వీళ్ళతోనే వచ్చింది జనబలం, జనాలతోనే వస్తుంది.
అదే ఎట్లొచ్చింది అంటున్నా.
ఓట్లేస్తే వచ్చింది, గెలిస్తే వచ్చింది, ఎమ్మెల్యే అయితే వచ్చింది.
ఆహా, అది కథ.
మరి వీళ్ళు ఓట్లు వేస్తారు కదా.
వాళ్ళు ఓట్లేసి ఆశీర్వదించినందుకే ఈ రోజు ఇంత బలంగా మాట్లాడగలుగుతున్నాం. వారు ఒక నాకు బాధ్యత ఇచ్చారు కాబట్టి ఈ రోజు బాధ్యతగా వహిస్తున్నా. వారు మీరు ఇందాక ఒక మాట అన్నారు, సాధిస్తాడని. సాధిస్తాం, సాధిస్తాడని ఒక్కడు సాధిస్తాం అంటే మేమందరం కలిసి సాధిస్తాం, ఒక్కడు కాదు అందరం.
ఒక్కడు కాదు, అందరం కలిసి సాధిస్తాం. ఒక్కడు కూర్చోలే, అందరు కూర్చోరు, అందరు కలిసి సాధిస్తాం. మరీ ముఖ్యంగా నిన్న కూడా చెప్పిన, నిన్న ఉట్టి స్టేజ్ మీద ఉండి మహిళలే ఉండే, ఉట్టి మహిళలే కూర్చున్నారు ముందు కానీ పైన కానీ మహిళలు కూర్చొని మద్దతు ఇచ్చారు. మీకు అందరికీ తెలుసు, ఆనాడు మనకి ఇప్పుడు దసరా వస్తుంది, దసరా పండుగ చేసుకుంటామంటే మంచి మంచి పెద్ద పెద్ద శక్తివంతుల రాక్షసులని అతించిన వాళ్ళు ఎవరు? మన మహిళా శక్తులే.
రైట్,
అలాంటి మహిళా శక్తులంతా ఇంతమంది తోడయ్యారు కాబట్టి పరాశక్తులు వీళ్ళంతా.
ఆది శక్తులు
వీళ్ళు తలుచుకుంటే ఏది ఆగదు. ఈ మహిళలలో ఏదైతే ఉద్యమం వచ్చిందో, మహిళలు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో భగవంతుడు ఖచ్చితంగా అది నెరవేరుస్తాడు.
ఇప్పుడు
మగవాళ్ళంటే కొంచెం అటు ఇటు దేవుడు ఆలోచిస్తాడు కాబట్టి మా మహిళలందరూ పొద్దున్నే 10 ఎప్పుడు అవుతుంది అని కూర్చొని నాకన్నా ముందే 4:30కు స్టార్ట్ చేస్తారు. 5 గంట అయితే ఇది అయిపోతుంది అని వాళ్ళే టైమింగ్ అంతా నోట్ చేసుకొని వాళ్ళే పొద్దున్న వచ్చి కూర్చొని సాయంత్రం వరకు ఉంటూ మద్దతు ఇస్తూ ఇది నిజమైనది, న్యాయమైనది అని. ముఖ్యంగా తాత మీకు అందరికీ తెలుసు, నేను ఎప్పుడైతే అన్న కొంచెం మీ సైడ్కి వస్తాను, నేను ముందు ఎలక్షన్ 2 సార్లు ఓడిపోయాను. మూడోసారి పోటీ చేస్తున్నప్పుడు నేను కూడా సర్వేలు చేయించుకుంటాం ఎట్లుంది పరిస్థితి అని.
అవునవునవును.
సర్వేలో ఏమన్నారంటే ఎమ్మెల్యేకు ఓటేస్తారు, ఎంపీకి ఎవరికి ఓటేస్తారని సర్వేలు చెప్తున్నాయి. నేను కూడా కూర్చొని సాయంత్రం పూట అన్నారు, ఇట్లా ఈ బాక్సులు 2 ఉంటాయి కదా, ఎంపీ బాక్స్ ఉంటుంది, ఎమ్మెల్యే బాక్స్ ఉంటుంది, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే కూడా ఉంటాడు కదా, మరి వాళ్ళకి ఎంపీకి వేసిన వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేకి వేస్తారు కదా అని రిజల్ట్ వచ్చే రాక నేను భయపడ్డా.
అవు
నాకు ఆశీర్వాదం ఉంది, ఇలా ఏమన్నా కన్ఫ్యూషన్ అయ్యి ఎంపీకి బీజేపీకి వేసి మళ్ళీ ఎమ్మెల్యేకి బీజేపీకి వేస్తే మళ్ళీ నేను పనిలేనోనైతా, బాధ్యత లేనోనైతా అని బాధపడ్డా.
వా
కానీ ఆ రోజు నా ఎలక్షన్ రోజు నాకు రిజల్ట్ వచ్చిన రోజు ఆయనకి ఇవ్వాల్సిన ఓట్లు ఆయనకి ఇచ్చిర్రు, నాకు ఇవ్వాల్సిన ఓట్లు నాకు ఇచ్చినప్పుడు అనిపించింది వీళ్ళందరూ చాలా తెలివిపరులు, చాలా అన్ని విషయాలు అవగాహన ఉంది,
అమ్మో తెలికల్లో ఉండే కంటోన్మెంట్ జనాలు.
మొత్తం విషయాలు మనకు తెలివి ఉంది, అవగాహన ఉంది, ఎవరికి బాధ్యతలు ఇవ్వాలని. కానీ ఇప్పుడే బాధాకరం ఏంటంటే ఇవన్నీ సారాంశంలో ఎంపీగా ఈటల రాజేందర్ గారికి ఇచ్చిందే వీరు ఒక తప్పు నిర్ణయంగా ఇప్పుడు భావిస్తారు.
వా
గణేష్ కరెక్టే వెళ్ళిండు, మనం కరెక్టే సెలక్షన్ చేసుకున్నాం, గణేష్ పని ఇచ్చిన మంచి పనోడుగా పని చేస్తూ మాకు సేవలు చేస్తుండు. అందరూ ఎలక్షన్ టు ఎలక్షన్ వస్తాడు, ఈయన మాత్రం ప్రతిరోజు జనంలో ఉంటాడు, మా అవసరాలకు మా సమస్యకు ముందుంటాడు. ఇప్పుడు మళ్ళా రాచరిక ఒక చిట్టం పట్టాభిషేకం చేస్తే అప్పుడు ఒక అందరికీ పత్రం ఇచ్చి మా కొడుకుకో బిడ్డకో ఈ సామ్రాజ్యాన్ని అప్పచెప్తున్నాని ఏ విధంగా అయితే పట్టాభిషేకం ముందు ఒక పత్రం రిలీజ్ చేస్తారో రాజు, ఆ మాదిరిగా మొన్న ఒక 6-7 రోజుల క్రితం ఈ బీజేపీ వాళ్ళు అట్లనే ఒక పత్రం రిలీజ్ చేస్తే మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మా గురించి కూసురని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు కాబట్టి ఆశీర్వదించడానికి ఇంతమంది వచ్చారు.
పూర్తి స్థాయిలో వారి ప్రతి విషయం అవగాహన ఉంది. కావున భగవంతుడు వారు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతాడు. మా అక్క చెల్లెల అమ్మలందరికీ మేలవుతుందని ఖచ్చితంగా నాకు నమ్మకం ఉన్నది. మీరందరూ కూడా వచ్చిరంటే ఈ 4 రోజులు మన నిన్నటిదాకా దీక్ష చూసే కదా, ఈరోజు 5వ రోజు మీరు కూడా మద్దతు ఇవ్వాలి. న్యాయమైన దీక్ష, న్యాయమైన కోరిక, న్యాయమైన డిమాండ్ అని భావించి మీరు అందరూ వచ్చారు కాబట్టి ఖచ్చితంగా చాలా విషయాలు భారతదేశంలో స్వతంత్రం వచ్చినాక రాజ్యాంగంలో ఎన్నో సవరణలు జరిగినాయి. 100 సార్లు సవరణలు చేశారు. ఆ రోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలోనే అవసరాన్ని అనుగుణంగా, సమయంలో అనుగుణంగా, పరిస్థితులు బట్టి దాంట్లో కూడా సవరణలు జరిగినాయి. ఈ కంటోన్మెంట్ బోర్డు బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసింది, తీసేయడం పెద్ద విషయమే కాదు. మోదీ బీజేపీ ప్రభుత్వం అనుకుంటే ఈటల గారు ఒక అడుగులేస్తే తొందరగానే ఇది పరిష్కారం అవుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇప్పుడైనా కళ్ళు తెరవాలి, మా ప్రజలకు మేలు చేయాలని మీ ద్వారా వారిని కోరుతున్నాను.
అయితే బయట ఇంతకుముందు జనాలు కూడా ఏమనుకుంటారు, మాది స్వతంత్రం ఎప్పుడైతే పోరాటం చేసిర్రో ఇప్పుడు అట్లా పోరాటం చేస్తున్నాం మేము, ఆ బ్రిటిష్ ఏదైతే ఉన్నదో ఆ పరిపాలన మాకు వద్దు, మేము జిహెచ్ఎంసీలో విలీనం చేసుకునేంత వరకు పోరాటం చేస్తామని అంటారు కదా. ఇంతకుముందు బయట ఒక ఇద్దరు ముగ్గురు బయటలు తీసుకున్నాం. మరి వాళ్ళు కూడా చాలా ఎట్లా అంటే సాధించాలి సాధించాలి, ఇప్పుడు జిహెచ్ఎంసీలో విలీనం చేసేంత వరకు పోరాటం చేయాలి అని చెప్పేసి బాగా ప్రజలు కూడా అట్లా ఉన్నారు.
మీకు ఒక విషయం అవగాహన లేదు, ఆ విషయం కూడా చెప్తాను. రాష్ట్రం అంతటా భూమి కొనుక్కోవాలా, ఇల్లు కొనుక్కోవాలా అంటే 7.5% రిజిస్ట్రేషన్ ఫీజు ఉంది. మా దగ్గర 11% రిజిస్ట్రేషన్ ఫీజులు కట్టాలి. 3.5% ఈ ప్రాంతంలో ఉన్నందుకు ఎక్కువ కట్టాల్సి వస్తుంది.
బాబా ఇది జనాలకు తెలవాలి.
మన రాష్ట్రంలోనే ఉండి కూడా రాష్ట్రం అంతటా ఒకలాగా ఉంటే మేము 3.5% ట్యాక్సులు ఎక్కువ కట్టాల్సి వస్తుంది.
అర్రే ఎందుకు?
ఇప్పుడు కేంద్రానికి పోతుంది కదా.
ఓహో.
కేంద్రానికి కాదు, వీళ్ళ పరిపాలనానికి ఈ 3.5% ఎక్కువ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అదే కాకుండా ఒక ఇల్లు కట్టుకోవాలంటే రాష్ట్రం అంతటా అక్కడ సంబంధిత అధికారి టౌన్ ప్లానింగ్లో ఉంటాడు కదా, మున్సిపల్ అధికారి, ఆయన ఇలా అప్లికేషన్ పెడతారు, వాళ్ళు చెక్ చేసుకుంటారు, పర్మిషన్ ఇస్తారు. ఇక్కడ ఎట్లా అంటే వాడు అప్లికేషన్ పెట్టుకోవాలి, మళ్ళీ ఒక బోర్డు మీటింగ్ ఏర్పాటు కావాలి. ఆ బోర్డు మీటింగ్ ఎప్పుడవుతుందో తెలియని పరిస్థితి, నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, అప్పటిదాకా ఆయన ఎదురు చూడాలి ఎప్పుడు బోర్డు మీటింగ్ అవుతుంది. ఆ బోర్డు మీటింగ్లో అప్పట్లో తాత ఎట్లుండంటే వాళ్ళ వాళ్ళ కౌంటర్లో కూర్చున్న వాళ్ళు ఉంటారు కదా, సంతకాలు పెట్టేటోళ్ళు, చెప్పేటోళ్ళు, బయట చెప్పుకుంటుర్రు, నేను చూడలేదు.
అవు.
చాలామంది చెప్పారు ఏంటంటే ఆ కౌంటర్లో వాళ్ళందరికీ రావాల్సిన వస్తే ఓకే అంటే ఆయన ఇల్లు కట్టుకుంటాడు. ఆయన అడిగినంత వారిని సరిగ్గా కలవకుంటే పెండింగ్ పడితే మళ్ళీ ఒక 6 నెలలు
అమ్మా.
అలాంటి దుస్థితి ఉంది. నిన్న నేను ఇక్కడ దీక్షను ఉన్నా కూడా నిన్న బోర్డు మీటింగ్ ఉంటే వెళ్ళి చెప్పాను, ఇట్లా అధికారులే చేసుకోవాలి ఇది, మమ్మల్ని ఎలక్టెడ్ మెంబర్స్ని కానీ నామినేటెడ్ మెంబర్స్ని దీన్ని పెట్టొద్దు, దీని ద్వారా జాప్యం జరుగుతుంది, లేట్ అవుతుంది, ఇది ఏదైతే కరప్షన్ జరుగుతుందో కరప్షన్ అని బయట మాట్లాడుకుంటున్నారు, ఆ కరప్షన్ కూడా ఎండ్ అవుతుంది కాబట్టి ఆ సిస్టమ్ని రద్దు చేయాలన్నాడు. ఇప్పుడు భారతదేశం అంతా ఒక చట్టం ఉంటే ఇక్కడ మాత్రం ఒక విధంగా ఉంది పరిపాలన. అంటే అన్ని విధంగా ఇప్పుడు నేను రాష్ట్రం నుంచి ఎమ్మెల్యేగా నాకు ముఖ్యమంత్రి గారు నిధులు ఇస్తారు, ఇక్కడ పని చేయాలంటే వాళ్ళకు ఎన్ఓసి ఇవ్వాలి, ఎన్ఓసి ఇస్తేనే పని చేస్తారు.
రెండు ఉన్నాయి.
ఆ ఎన్ఓసి గురించి మీకు తెలుసు కదా, మస్తు రోజులు లేట్ చేస్తారు, అది ఎక్కడుంది చెక్ చేస్తా ఇది అని అనేక ఇబ్బందులతోటి అది కూడా జాప్యం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయం వీళ్ళ దగ్గర డబ్బులు లేదు, ఊకేందంటే కట్టబెట్టి ఆపుతున్నట్టు ఉంది పరిస్థితి. కాళ్ళకు కట్ట అడ్డం పెట్టి అన్ని పనులు ఆపుతున్నట్టు, వాళ్ళు ఇయ్యరు, వేరే వాళ్ళు ఇస్తే తీసుకొని ఇయ్యలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధంగా కొనసాగితే ఇప్పటికే చాలా నిర్లక్ష్యమైంది. ఇంకొకసారి కూడా మీ ద్వారా మళ్ళీ కూడా ఒక్కొక్క విషయం చెప్పాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అయితే మనం అందరం బాగుపడతాం అనుకున్నామో అదే మాదిరిగా మా ప్రాంత ప్రజలు కూడా కంటోన్మెంట్ వాళ్ళు బాగుపడతాం అనుకున్నాం. కానీ మా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, కేసీఆర్ కుటుంబమే బాగుపడ్డది, బీఆర్ఎస్ వాళ్ళే బాగుపడ్డారు. ఆ 10 సంవత్సరాల వీళ్ళకి ఏమైనా నిధులు ఇస్తారా అనుకుంటే ఆ నిధులు ఇయ్యలే, మాకేమైనా డెవలప్మెంట్ చేస్తారంటే ఏం చేయలే. అప్పుడు నిర్లక్ష్యమే, గత 10 కొత్త రాష్ట్రంలో కూడా నిర్లక్ష్యమే, ఇప్పుడు కూడా బీజేపీ ప్రభుత్వం ద్వారా నిర్లక్ష్యం. అంటే ఎవరో ఒకరు ముందుకు రావాలి, ఎవరో నిలబడాలి, అప్పుడే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ ముందు అడుగు నేనే పెట్టాను, నేను ముందు అడుగు వేసి వచ్చి ఇక్కడ కూర్చున్నా, ఖచ్చితంగా ఇది చేసుకున్న వారికి మేము పోరాడతామని కూడా మేము ప్రజలకు మాటిస్తున్నాం.
కంటోన్మెంట్ విలీనం, కంటోన్మెంట్ విలీనం కోరిక నెరవేరితే సత్యాన్ని బతికించినట్టే. ఈ కంటోన్మెంట్ గల్లీ గల్లీలో రోడ్ల సమస్యలు తీరితే న్యాయానికి ఊపిరి పోసినట్టే. ఈ కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో విలీనం అయితే ధర్మాన్ని కాపాడినట్టే. అంతేనా?
అంతే అంతే మరి
ఈ కంటోన్మెంట్ జిహెచ్ఎంసీలో విలీనం అయితే ధర్మాన్ని కాపాడినట్టే అనేది ఇవాళ
పంతులు వచ్చిర్రు, ఫాదర్లు వచ్చిర్రు,
అయిపోయింది. ఒక్కటేనే.
పంతులు స్వాములు వచ్చిర్రు, ఫాదర్లు వచ్చిర్రు,
అమ్మా స్వాములు కూడా మరి మాట్లాడాలగా,
పంతులతో మాట్లాడించండి,
మాతో ఏమైనా మాట్లాడతారేమో అని చూస్తున్నా.
మాట్లాడతారు.
ఎట్టటి సంగతి ఇవాళ మరి శ్రీ గణేష ఇవాళ పెద్ద ఉద్యమాన్ని చేపట్టిండు, 5వ రోజుకి వచ్చింది. ఆకలి మూహ దూప గడవాసిండు. మరి ఇక కంటోన్మెంట్ జనాల బతుకుల్లో వెలుగులు నింపడానికి నేను ఇలా రిలే నిరాహార దీక్ష కూర్చున్నా అని మరి మీ మద్దతు ఏమన్నా ఉంటుందా? ఏం చెప్తావు నువ్వు ఇలా?
ఓం జై శ్రీరామ్. తప్పకుండా వారు అప్పటి నుండి కూడా ప్రతి వేసేటువంటి ప్రతి అడుగులో ఆ భగవంతుడి యొక్క నమ్మకంతో వాళ్ళు ఈ స్థాయికి ఎదిగారు. అదేవిధంగా ఇంకా కూడా వాళ్ళు లోక కళ్యాణం కొరకు వారు చేయిస్తున్నటువంటి ఈ యొక్క మహాసభలో తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సులు వారికి ఉండాలని మనసుపూర్వకంగా వారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యం దిగ్విజయం సాగాలని, వారు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క దీక్ష తప్పకుండా నెరవేరాలని, అమ్మవారి ఆశీస్సులు వారికి ఉండాలని మేము ఆశీర్వదించడానికి రావడం జరిగింది. కనుక వారి వేసేటువంటి ప్రతి అడుగులో ప్రతి విషయంలో ఆ భగవంతుడి ఆశలు తప్పకుండా వారికి ఉంటాయి. ఎందుకంటే వారు ఏది చేసినా దృఢమైన సంకల్పంతో, ఇప్పుడే కాదు అప్పటి కూడా లోక కళ్యాణం కొరకే వారి యొక్క సంకల్పము కాబట్టి అది నెరవేరాలని ఆ యొక్క వేద ఆశీర్వచనం వారికి అందించడానికి మేము రావడం జరిగింది.
సంతోషం.
ఓ పిల్లగా మరి ఎందుకంటే మన సొంతలు ఎంతో మంది ఉన్నారు కూడా, వస్తున్నారు పోతున్నారు కలుస్తున్నారు, ఇంకా ఆయన ఏం చెప్పలేకపోతున్నారు మనకు ఎమ్మెల్యే గణేష్.
వస్తుండరు. ప్రజల నుంచి కూడా తీసుకుందాము.
ఇప్పుడు మా మనవరాళ్ళ కాడికి పోదాం. వాళ్ళు కూడా ఏమంటారు, నిజంగా శ్రీ గణేష్కు స్వచ్ఛందంగా వచ్చి మద్దతు ఇస్తుర్రా? మరి ఆయన ఇక మరి నాకు ఇల్లు ఇరుకు లేకున్నా ఏం లేదు, ఎంతవరకైనా పురస్తా నేను ఈయనే కూర్చుంటా, సావారేమో ఈయనే తెలుసుకుంటా అని ఇప్పుడు ఆయన మొదలయ్యిండు. అదే రాను
అంతే
మరి వాళ్ళ మద్దతు కూడా ఉంటుందా ఉండదా క్వశ్చన్లా అంటే ఒకనాడు వచ్చి ముఖం చూపించదు కాదు, అదే కాదు వాళ్ళని కూడా అరుచుకుందాం.
క్వశ్చన్ అంతే అంతే మరి అరుచుకుందాం. ఇది వాళ్ళ మైకాలకి.
ఇక మరి.